పాపఫలాల వల్ల నరకంలో దుఃఖాలు అనుభవిస్తారన్నారు కదా, అది పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? ఎందుకంటే మోక్షం సంగతి అటుంచండి, పుణ్యం సంగతిగా ఠికానా లేదు, మోక్షం సంగతి పెద్ద కబుర్లు ఏముంది. ముందు పాపాల్లో పడకుండా ఉండడానికి జాగ్రత్త పడాలి, ఇది చాలా ముఖ్యమైనది. మా ముపాత్త దురిత క్షయార్థం. దానికి ఏం చేయాలి అని అంటే ఈ జన్మలోనే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం అదే శాస్త్రచోదితమైన సత్కర్మలని ఆచరిస్తూ ప్రాయశ్చిత్త విధులు చాలా శాస్త్రాలు చెప్పాయి. పాపాలు పోగొట్టుకోవడానికి ప్రాయశ్చిత్త విధులు ఉన్నాయి. అవి శాస్త్రం ద్వారా తెలుసుకుంటూ ప్రాయశ్చిత్తాన్ని ఆశ్రయించాలి. ఒకటి నిత్యం చేసే ప్రాయశ్చిత్తం, నిత్య కర్మలండి. నిత్యం చేసేటువంటి భగవన్ నమస్కారములు, దానములు, వ్రతములు, ఇవన్నీ కూడాను మనం తెలిసి తెలియకో పోగు చేసుకున్న పాపాలను తీసేస్తుంటాయి. ఏ రోజుకు ఆ రోజు ఎదన్నాత్ కురితే పాపం తన్నాత్ ప్రతిముచ్యతే అన్నట్లుగా పాప సంహరణానికి నిత్యకృత్యములు చెప్పారు. ఇవి కాకుండా ప్రత్యేకంగా తీర్థసేవనం, భగవదారాధనలు, వ్రతాలు ఇవి పనికొస్తాయి. ఇంకా మనం ఏ పాపాలు చేసామో మనకు తెలుసు, అవునా లేదా? కప్పిపుచ్చుకోక్కర్లేదు. ప్రపంచం ముందు కప్పిపుచ్చినా మనకు తెలుసు కనుక వాటికి తగ్గ ప్రాయశ్చిత్తాలు ఏమిటో శాస్త్రము ద్వారా తెలుసుకుని చేస్తే వాటి నుంచి బయటపడతాం. అలాంటి ప్రయత్నాలు చేయాలంటే ఈ శరీరం ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. కానీ శరీరం పోయిన తర్వాత నరకానికి వెళ్తే అప్పుడు ట్రై చేసుకుందాంలేండి, ఉన్నాయో లేవో తెలియదు. ఆ నరకం వస్తే అప్పుడు చూద్దాం అంటూ అక్కడ చేయడానికి ఏమీ లేదు, ఏడవడానికి తప్ప. ఇక్కడే బాగుపడాలి. జైల్లోకి వెళ్ళాక ధర్మంగా ఉంటానంటే లాభం లేదు, అక్కడ తన్నులు తినాల్సిందే. ముందే ధర్మంగా ఉంటే జైలు దాకా వెళ్ళవు. కానీ బ్రతికుండగానే అప్పుడు చేయవలసినటువంటివే ప్రాయశ్చిత్తాది కర్మలయ్యా, అవి తెలుసుకుని చేయాలి అంటే ఈయన వెంటనే ప్రశ్న వేశాడు, నాయనా నిజమే, నచేదిహైవాపచితిం యథాంహసః కృతస్య కుర్మా కుర్యాన్ మన ఉక్తిపాణిభిః. మనోవాక్కాయాలతోనే ప్రతివాడు పాపంగానే పుణ్యంగానే చేస్తాడు. కనుక మనోవాక్కాయాలతోనే పవిత్రం చేయాలి, దీనివల్ల అతడు ధన్యుడవుతాడు సుమా. అదే మానవుడు మరణించడానికి ముందే, దేహం రోగగ్రస్తం కాకముందే ఈ జన్మలోనే తన దోషాలను పరిశీలన చేసుకుని పాప నిష్కృతి చేసుకోవాలి. ఇది పెద్ద హెచ్చరిక, భారతదేశ సనాతన ధర్మం సమస్త మానవాళికి చేస్తున్న హెచ్చరిక. మరొక్కసారి వింటారా? తస్మాత్ పురైవాస్విహ పాప నిష్కృతౌ యతేత మృత్యోరవిపద్యతాత్మనా. మరణించడానికి ముందే, దేహం రోగగ్రస్తం కాకముందే, దేహం రోగగ్రస్తం అయితే ఏం చేయలేవు, ఈ జన్మలోనే తన దోషాల్ని అందులో ఎక్కువ తక్కువలు గమనించుకుంటూ వాటికి తగ్గ నిష్కృతి చేసుకోవాలి. ఇది ఎలాంటిదంటే రోగాలకు కారణం తెలిసిన వైద్యుడు చికిత్స చేసినట్లుగా పాపాల గురించి పరిశీలించి మనకు మనమే చికిత్స చేసుకోవాలి. ఇలాగా శాస్త్రం ద్వారా అనేక ప్రాయశ్చిత్తాలు చెప్పబడుతున్నాయి. అంటే ఇన్ని ప్రాయశ్చిత్తాల్లో ఏ ప్రాయశ్చిత్తం చాలా గొప్పది? పైగా ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకోవాలంటే సరిగ్గా కర్మలు చెప్పేవాళ్ళే లేరు.
అంతే కదా. చెప్పినా చేసేవాళ్ళు చేయించేవాళ్ళు లేరు, చేసినా సరిగ్గా చేస్తున్నారో తెలియదు. కానీ గతి ఏమిటి అంటే నాయన, ఎవరైతే మొదటి నుంచి హితమైన ఆహారమే తింటూ ఉంటారో, పథ్యమే తింటారో వాడికి రోగాలు రావు కదా. కొందరు గొప్ప మాట్లాడుతుంటారు, బ్రతుకున్నంతకాలం హాయిగా తిని బతక్క, కారం వద్దు, పులుపు వద్దు, ఇంతంత తిండి వద్దు, చెప్పడం ఎందుకండి, హాయిగా తినేసి బతకచ్చు కదా అన్నారు. వాడు మనల్ని చంపడానికి వచ్చాడని తెలుసుకోండి. ఆహార నియమాలు పాటించాలని చెప్పాలి. మొదటి నుంచే సరైన ఆహార నియమం పాటిస్తే ఏ రోగము రాదు. సరైన ఆహార నియమం, సరైన వ్యాయామం ఉంటే రోగమే రాదు కదా. అని మొదటి నుంచి నియమాలు పాటించే వాడికి పాపం కానీ పాప వాసనలు కానీ ఉండవు కదా. అందుకే జీవితంలో తను తెలిసి మొదటి నుంచి నియమపాలనతో జీవించాలి. నియమం అనగా వేదాది శాస్త్రములు మనకి ఏవైతే ఉత్తమ ధర్మాలని చెప్పిందో వాటిని విడవకుండా పాటించడం, ఏవి కూడదని చెప్పిందో పాటించకపోవడం. ఇలా చేయడం వల్ల వ్యక్తి మెల్లమెల్లగా పాపవాసనలు నివారించి క్షేమాన్ని పొందగలడు సుమా. ఈ శ్లోకం కూడా గుర్తుపెట్టుకోవాల్సిందే. నాస్నత పచ్చమేవాన్నం వ్యాధయోభిభవంతి ఏవ నియమకృద్రాజన్ శనై క్షేమాయ కల్పతే. ఈ శ్లోకం కూడా కొటేషన్ లాంటి శ్లోకం, గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. పచ్చం తినేవాడికి రోగాలు బాధించనట్లుగా నియమపాలన చేసేవాడికి పాపవాసనలు క్రమంగా క్షయించిపోతాయి. అందుకే మానవ జన్మ ఇచ్చాడు. మానవ జన్మకే నియమపాలన చేయడానికి అవకాశం ఉంది. అలా చేసేవాడు క్రమంగా బాగుపడవచ్చు. అంతేకాదు, తపసా బ్రహ్మచర్యేణ శమేన చ దమేన చ త్యాగేన సత్యశౌచాభ్యాం యమేన నియమేన చ దేహ వాగ్బుద్ధిజన్ ధీరాహ ధర్మజ్ఞాః శ్రద్ధయాన్వితాః క్షిపంత్యఘం మహాదపి వేణుగుల్మమివానలః. నిజంగా బాగుపడాలనుకోవాలి కానీ ఎన్ని మనకు ఉపాయాలు చెప్పేస్తున్నారండి ఇక్కడ. వివేకము, ధర్మజ్ఞానము, శ్రద్ధ ఇవి ఉన్న సాధకులు వేటి వల్ల బాగుపడచ్చు అంటే ఎవరు సాధకులు? ఏ లక్షణాలు ఉండాలి సాధకులకి? వివేకం. వివేకం అంటే ఏది నిత్యం ఏది అనిత్యమో తెలియాలి. ధర్మము, శ్రద్ధ, ఈ మూడు ఉన్నవారు తపస్సు చేత, బ్రహ్మచర్యం చేత, మనోనిగ్రహం చేత, ఇంద్రియ నిగ్రహం చేత, త్యాగం చేత, సత్యం చేత, బాహ్య అంతర శౌచం చేత, యమనియమాల చేత, మనోవాక్కాయాల ద్వారా కలిగిన ఎలాంటి పాపాన్నైనా పోగొట్టుకోగలరు. ఇది ఎలాంటిదంటే అంత ఎత్తున పెరిగిపోయిన వెదురులో నిప్పు పడేస్తే ఆ వెదురు పొద మొత్తం ఎలా తగలబడుతుందో ఈ విధమైన జీవన విధానం ఉంటే పాపాలనే వెదురు పొదలు తగలబడతాయి. ఎంత సులభమండి నిజంగా పాటించవచ్చు అనిపిస్తుందా లేదా కనీసం వింటున్నప్పుడైనా? ఇవి కష్టమైనవి కావు, ఇవి పాటిస్తే తప్పకుండా అవుతుంది.